హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సొరకాయతో సర్వపిండి తయారు చేస్తున్నాను. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ సర్వపిండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను సొరకాయలు తీసుకువచ్చి శుభ్రంగా నీళ్ళతో కడిగి పైనున్న స్కిన్ తీసివేసి ఇలా ఫీల్ చేసుకున్నాను. ఇలా ఫీల్ చేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఇలా ఫీల్ చేసి ఒక పాత్రలోకి తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. మిక్సీ జార్లో ఒక 2 పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి రిబ్బలు వేసుకొని మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. సొరకాయలో నీటి శాతం ఎక్కువ ఉండడం వల్ల ఊబకాయం ఉన్నవారు ఊబకాయం తగ్గుతూ ఉంటారు. కొత్తిమీర శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఒక పాత్రలోకి ఒక కప్పు రైస్ తీసుకోవాలి. 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను కారం, అర స్పూను ఉప్పు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు వేసుకోండి ఉప్పు. పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, సన్నగా తరిగిన కరివేపాకు, సొరకాయ తురుము వేసి మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ నీళ్ళు వేయకుండా కలుపుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. నీళ్ళు అవసరం ఉంటేనే వేసుకోండి, లేదంటే వద్దు. ఇలా మొత్తం కలిపి పక్కకు పెట్టేసుకొని ఒక పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ పాత్రలోకి. తర్వాత ఇలా ముద్దలా తీసుకొని అందులో స్ప్రెడ్ చేయాలి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా చక్కగా ఈవినింగ్ స్నాక్ లాగా తింటే చాలా హెల్దీ అండి. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టవచ్చు. నువ్వులు ఉంటాయి, సొరకాయ ఉంటుంది కదా, ఎనర్జీ ఫుడ్ అనే చెప్పుకోవచ్చండి. సొరకాయలో పీచు పదార్థం ఉంటుంది కదా. సీజనల్ వెజిటేబుల్స్గా తినవచ్చు. ఇప్పుడు ఎక్కువగా వస్తాయి సొరకాయలు. పప్పుచారులో వేసుకోవచ్చు అండి సొరకాయలు, కర్రీలాగా తయారు చేసుకోవచ్చు, ఇలా స్నాక్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి మధ్యలో హోల్స్ పెట్టాలి. మొత్తం అవి క్రిస్పీగా కాలడం కోసం ఇలా హోల్స్ పెట్టుకొని అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి దానిపైన కుక్ చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలా చక్కగా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ ఉండండి. ఇలా వేసేసుకొని చక్కగా కుక్ చేసుకోండి. ఎంత బాగా వస్తుందంటే చాలా బాగా వస్తుంది. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఈవినింగ్ స్నాక్లా తినవచ్చు. అన్ని ప్రోటీన్ ఉన్నవే వేసానండి. ఆకుకూరలు వేసాను, చక్కగా నువ్వులు వేసాను. నువ్వులలో బోన్స్ బలంగా తయారు చేయడానికి ఐరన్ ఉంటుంది కదా అండి, నువ్వులు చాలా మంచి అన్నట్టు.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా టేస్టీకరమైన ఫుడ్ని ఇంట్లోనే తయారు చేసుకొని తినండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.